ఎలాంటి షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలో ఏపీ జీవీబీ బ్యాంకు ముందు బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు బస్వగాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చిట్ల ఉపేందర్ రెడ్డి, సెవెల్లి సంపత్, ఐదునూరి వీరన్న, దుంపల భాస్కర్ రెడ్డి, మండల సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వద్దురా నాయనా. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన. రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, షరతులు లేకుండా రుణమాఫీని.
లింగాలఘనపూర్ మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు బసవగాని శ్రీను ఆధ్వర్యంలో, అదేవిధంగా ముఖ్య నాయకులు ఎంపీపీ చిట్ల ఉపేందర్ రెడ్డి గారు, అదే భాస్కర్ రెడ్డి గారు, భాగ్య గారు, ఇక్కడికి వచ్చిన అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు, సీనియర్ నాయకులందరికీ పేరు పేరున యొక్క నమస్కారాలు. ఏదైతే టిఆర్ఎస్ పార్టీ పిలుపుని ఏదైతే ఇచ్చిందో ధర్నా చేయాలని, రేవంత్ రెడ్డి దొంగ హామీలు ఇచ్చి రైతులను మోసం చేసి ఇవాళ 9 నెలలు 10 నెలలు అయితే గద్దె మీద కూర్చొని ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చి 2 లక్షల రుణమాఫీ చేయకపోను ఇవాళ ఏదైతే అడిగిన రైతుల మీద కేసులు పెట్టి ఇవాళ తెలంగాణలో దౌర్జన్యంగా రౌడీ పాలన జరుగుతున్నది. 10 సంవత్సరాలు కేసీఆర్ పాలనలో ఏ ఒక్క రైతుకు చిన్న ఇబ్బంది జరగకుండా కేసీఆర్ పరిపాలన అందిస్తే నువ్వు 9 నెలల్లో 6 నెలల నుండి 3 నెలల కూడా నీకు చేతన అయితే లేదు, పరిపాలించడం చేతన అయితే లేదు. తక్షణమే నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పి చేయాలని చెప్పి కోరుతున్నాము. ఎందుకంటే నీకు చేతనైతే ఏదైతే నువ్వు మేనిఫెస్టోలో పెట్టి నువ్వు ముఖ్యమంత్రి సీటు మీద కూర్చున్నావో ఆ యొక్క హామీలన్నీ తప్పకుండా నెరవేర్చాలి. మరి ముఖ్యంగా నువ్వు 2 లక్షల రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా తెలంగాణ రైతాంగానికి అందించాలి. అందించని పక్షంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఎమ్మెల్యేలను, మినిస్టర్లను, నిన్ను, కాంగ్రెస్ నాయకులను గ్రామాలలో తిరగనిచ్చే పరిస్థితి ఉండదు. రేపు రానున్న రోజులలో సర్పంచ్ ఎలక్షన్స్ లో కావచ్చు, స్థానికంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లో కావచ్చు, ఒక్క ఓటు వేసే పరిస్థితి లేదు. తక్షణము నువ్వు ఇలాంటి తప్పుడు చర్యలకు పాల్పడకుండా బేషరతుగా తప్పకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. జై
కేటీఆర్ గారి పిలుపు మేరకు, అలాగే మా స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి తెలంగాణ తొలి ఉప ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ రాజన్న ఆదేశానుసారం లింగాపురం మండల కేంద్రంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ దొంగ హామీల పేరుతోటి ఈరోజు తెలంగాణ సీఎం అయిన తర్వాత రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఒక్క హామీ కూడా అమలుపరచకుండా ఈరోజు రైతుల నోట్లో మట్టు కొట్టుకుంటూ రైతులకు ఇచ్చిన హామీని 2 లక్షల రుణమాఫీ అనేక ఆంక్షలు పెట్టుకుంటూ వాళ్ళను బ్యాంకులలో తిప్పుకుంటూ ఎలాంటి రుణమాఫీ చేయకుండా ఇబ్బందులు పెడుతున్నాడు. దాని గురించి ఈ రోజున పిలుపు మేరకు, ఒక పిలుపు మేరకు టీఆర్ఎస్ పార్టీ అలాగే రైతులందరూ కదిలి వచ్చి ఈ సభను సక్సెస్ చేసిర్రు. అలాగే రేవంత్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా ఒకటే తెలియజేస్తున్నాను, నువ్వు ఇచ్చిన హామీలు శాతనైతేనేమో అమలు చేస్తే చెయ్యి, లేకపోతే రాజీనామా చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నువ్వు రైతు బంధు ఎగ్గొట్టినావు, సెకండ్ విడత రైతు బంధు రైతులకు ఇంతవరకు వేయలేదు. అలాగే ఈ రోజు రుణమాఫీ పేరుతోటి ఒక్క రుణమాఫీకి ఎన్నో ఆంక్షలు పెట్టి డిసెంబర్ 9 తారీఖు నాడు హామీ ఇచ్చినావు. సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా అమలు చేస్తానని హామీ ఇచ్చినావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అయితే రుణమాఫీ ఏది మిత్తి అయితే వసూలు చేస్తున్నాడు కానీ రుణమాఫీ అయితే చేయట్లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజులలో మీరు మీ నాయకులు గ్రామాలలో తిరగకుండా చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.